హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ మంచి చిప్స్ అండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టే చిప్స్ కరకరలాడుతూ వస్తాయి. చూడండి ఎంత కరకర ఉన్నాయి, గుల్లగుల్లలుగా వస్తాయి. అసలు ఆయిల్ ఏం పట్టకుండా చేయొచ్చండి, చాలా బాగుంటాయి. అదేవిధంగా చెక్కలు అండి, ఒకటే పిండితో ఇలా రెండు రకాలుగా చేశాను, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎలా చేశానో ఏంటి అనేది ఫుల్ వీడియో మీకు చూపిస్తాను. స్కూల్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనకు స్నాక్స్ గురించి ఎవ్రీడే మదర్కి టెన్షన్ ఉంటుంది కదండి. ఇలా ఒక సండే రోజు చేసి పెట్టేసుకుంటే రిమైనింగ్ డేస్ అన్నీ ఒక వన్ వీక్ వరకు పిల్లలకు పెట్టచ్చండి.
ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం. చూడండి, ఇక్కడ పెద్ద టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ కప్పు నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత అందులో కొంచెం వాము వేసుకోండి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఖచ్చితంగా వాము పిల్లలకి ఏదో ఒక రూపంలో పెట్టాలండి. అయితే ఇలా వాము క్రష్ చేసి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత హాఫ్ కప్పు వరకు కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని వాటర్ మరి అంటే మరిగించుకోవాలండి. ఈ వాటర్ని కారం మనం సాల్ట్ అన్నీ వేసాం కదా, ఇవి వాటర్ని ఇలా మరిగించుకోవాలి. తర్వాత అందులో మనం ఒక ఒక గ్లాస్న్నర వరకు వాటర్ తీసుకున్నామండి కదండి. గ్లాస్న్నరకి గ్లాస్న్నర పిండి పడుతుందండి. ఇలా గ్లాస్న్నర పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. పిండిని అంతా ఒకటేసారి వేసుకున్నా మనకు కొంచెం కలుపుకోవడం కష్టం అవుతుంది కదా. ఫస్ట్ ఒక గ్లాస్ వరకు వేసుకొని కలుపుకొని తర్వాత మిగతాది వేసుకోండి. పిండి కలుపుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. అది కొంచెం ఉడుకుతుందండి. వేడి తగ్గిన తర్వాత, అంటే చల్లగా అయిపోయిన తర్వాత మీరు పిండిని ఈ విధంగా ఒత్తుకోవాలి. ఏ విధమైన వా వాటర్ అనేది పట్టవండి. ఈ మనం కట్ కరెక్ట్ మెజర్మెంట్ తీసుకున్నాము. గ్లాస్న్నర వాటర్కి గ్లాస్న్నర పిండి అండి. ఇంకా వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. పిండిని మాత్రం బాగా ఒత్తుకుంటూ మనం కలుపుకోవాలండి. పిండి ఎంత బాగా కలుపుకుంటే మనకు అంత బాగా వస్తాయండి. చూడండి, పిండిని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో నుండి ఒక ముద్ద కొద్దిగా తీసుకుంటూ కొంచెం కొంచెం తీసుకుంటూ వేరొక ప్లేట్లో వేసుకొని బాగా ప్రెస్ చేసుకొని ఒత్తుకోవాలి. అంత ఎక్కువ పిండిని కొంచెం ప్రెస్ చేయడం కష్టం కదా అండి. కొద్ది కొద్దిగా ఇలా ఒత్తుకుంటూ తీసుకోండి. చూడండి, ఇలా ఒత్తుకుంటూ దాన్ని ఒక కొద్ది అందులో నుండి కొంచెం తీసుకొని చూపిస్తున్నట్టుగా చేసుకోవాలండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా చేయండి. కొద్దిగా పిండి వేసుకొని, అంటే నేను ఇంతకుముందు ఒకటి చేశానండి, తర్వాత మళ్ళీ అదే ప్లేస్లో చేస్తున్నాను కాబట్టి పిండి వేసి ఉంది. చూడండి, పిండికి ఇలా రెండు వైపులా పిండి అప్లై చేసుకుంటూ, పొడి బియ్య పిండి అండి ఇది, బియ్య పిండితో చేస్తున్నాం మనము. ఇలా తాల్చుకోవాలి. మనం పిండి చక్కగా కలిపితేనే ఇలా తాల్చుకోవడానికి వస్తుందండి. ఎందుకంటే ఇది బియ్య పిండి కదా, చపాతి గోధుమ పిండి కాదు కాబట్టి బియ్య పిండి కాబట్టి మంచిగా అంటే వాటర్లో కూడా పిండి బాగా ఉడికించుకోవడం అనేది పర్ఫెక్ట్గా చేసుకోవాలండి. పర్ఫెక్ట్ చేసుకొని చేసుకుంటేనే పిండి ఇలా తాల్చుకోవస్తుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ మందాన్ని ఉంచుకోవాలండి. ఎక్కువ అంటే పల్చగా ఒత్తుకోవద్దు, అలానే బాగా తిక్కుగా అంటే మందంగా ఒత్తుకోవద్దండి. పర్ ఇలా ఒత్తుకొని చూపిస్తున్నట్టే కట్ చేసుకోండి. అంటే మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ కట్ చేసుకోండి. పిల్లలకి ఎప్పుడైనా డిఫరెంట్గా ఉంటేనే బాగా తిన్ ఇష్టంగా ఇష్టపడతారు కదా. సో నేను ఇలా డైమండ్ షేప్స్లో అంటే ఇలా కట్ చేసుకున్నానండి. చూడండి, ఇది చేయడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, త్వరగానే అయిపోతాయి, తాల్చుకోవడం త్వరగానే అయిపోతుంది. ఇలా చేసుకోండి. మీకు ఏ షేప్ ఇష్టం అనుకుంటే మీరు ఆ షేప్లో ఇలా కట్ చేసుకొని వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ముందుగా అన్నీ ఇలా చేసి పెట్టుకున్న తర్వాతనే మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి, లేకపోతే ఇవి చేయడం అయిపోదు, డీప్ ఫ్రై ఆయిల్ ఏమో కాలిపోతుంది. సో అందుకనే అలా ముందే అన్నీ చేసి పెట్టుకోండి. తర్వాత నేను అవి ఒక రకం షేప్ చేసుకున్నాను కదా, ఇవి మళ్ళీ ఒకటి ఇలా తాల్చుకొని వీటిని ఒక చిన్న బౌల్ తీసుకొని దాన్ని ఇలా కట్ చేసుకుంటూ చిన్న చెక్కల్లాగా చేసుకున్నానండి. పిల్లలకైతే ఇవి చాలా ఇష్టం అండి, మా పిల్లలకు. అన్ని ఇవి కూడా అదే విధంగా అన్నీ అలా చేసి పెట్టుకోండి. అంటే ఎప్పుడు ఒకటే రకం పెట్టకుండా డైలీ ఒకరోజు ఇది పెట్టండి, ఒకరోజు అది పెట్టండి. స్నాక్స్గా చాలా ఇష్టంగా తింటారండి. మళ్ళీ బియ్యం పిండి మనం నువ్వులు ఓమ వేసాం కాబట్టి హెల్తీ అండి, మనకి ఏ భయపడాల్సిన అవసరం లేదు. మన షాప్లో కొనిచ్చే కంటే ఇలా చేసి పెట్టుకోవడం వల్ల ఇవి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చండి. చాలా క్రిప్సీ క్రిప్సీగా ఉంటాయి, మెత్తగా కూడా కావండి. మనం బ్యా బాక్స్లో వేసి ప్యాక్ చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి ఇలా ఆయిల్ పెట్టుకొని రెండు వైపులా ఒక్కొక్కటిగా వేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలండి. ఇవి మధ్య మధ్యలో మనం కదుపుతూ కాల్చుకోవాలండి. మంట కూడా బాగా హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా నార్మల్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలండి. ఫస్ట్ చూడండి, ఇలా చెక్కలు కాల్చేసుకున్న తర్వాత ఎక్కువ డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, చాలా తక్కువ ఆయిల్తోనే అయిపోతాయి. టైం కాస్త ఎక్కువ పడుతుంది, ఎందుకంటే రెండు రకాలుగా చేసుకున్నాను కదా, ఇలా ఎక్కువ టైం పడుతుంది. కానీ పిల్లలు ఇష్టంగా తింటారు కదా, మనకు టైం అనేది ఎక్కువ మనం కష్టపడ్డాం అన్న ఫీలింగ్ కూడా రాదండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు చెక్కలు. మనకు కూడా ఇష్టం అండి, మంచి నాన్ వెజ్లో కూడా నంచుకొని తినచ్చు. ఇంకా ఏ కర్రీస్ చేసినా వీటిని అట్లా అంచుకొని తినచ్చు కదా అండి. మీకు కూడా చాలా ఇష్టమా? నాకైతే చాలా ఇష్టం అండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కానీ వీడియోని లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. తర్వాత మనం ఇంతకుముందు చేసి పెట్టుకున్న షేప్స్ చిన్న చిప్స్ లాంటివి ఉన్నాయి కదా, అవి కూడా వేసి ఒక్కొక్కటిగా ఇలా కాల్చుకోవాలండి. అంతే అండి, ఎంతో ఎంతో రుచికరమైన గారెలు చిప్స్ రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్.